83 లక్షల మందికి వేయాల్సిందే 60 అంటున్నావు. 60 కూడా ఎంతమందికి వేసావో లెక్కలేదు. 1 లక్ష మందికి కూడా 13,000 పడలేదు. ముక్కలు ముక్కలుగా వేస్తానున్నారు. గొప్పలు మాత్రం 13,000 ఇచ్చేసామని చెప్పి మీటింగులు తండ్రి కొడుకులు ఇద్దరు ఊరూరా తిరుగుతున్నారు. ఇది అమ్మఒడి కాదు, మా అబ్బాయి కనిపెట్టాడు దీన్ని, ఇది కొత్తదని చెప్పి చెబుతున్నాడు. సిగ్గు శరం ఏము. సాధారణంగా ఏం చెప్పాలి? పిల్లలు దొంగతనాలు చేస్తే తండ్రి కర్రొచ్చుకుని నాలుగు బాది, అరే తప్పురా దొంగతనాలు చేయకూడదురా అని చెప్పి చెప్పాల్సినటువంటి తండ్రే కొడుకు దొంగతనాలు దగ్గరుండి నేర్పిస్తున్నాడు. ఎందుకు? రేపా మాపో ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెడదామని, ఇట్లాంటి దొంగతనాలు నేర్పి ఏం చేద్దామని అంటున్నా. మా రాష్ట్రానికి ఎటువంటి వాడిని అప్పచెబుదామని. ఒకవేళ రేపు నువ్వు ఒక సంవత్సరానికి దిగిపోయి మీ కొడుకుని అప్పచెబితే మంచి దొంగ కింద దొంగతనాలు దొంగ మాటలు ఎట్టా అనే తర్ఫీదా? ఏంటి చంద్రబాబు నాయుడు గారు ఏమి మీరు చేసేది? అమ్మఒడి మీ అబ్బాయి ఆలోచన. నవ్వుతారని కూడా అనుకోరా? ఎవరు నవ్వితే నాకేంటి? ఇప్పుడు హైదరాబాద్ నేను కట్టాను, హైదరాబాద్ నేను కట్టానంటూ ఒక లక్ష సార్లు చెప్తే జనం నమ్ముతారనే. బయటోడు ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు నమ్మడు, బయట తెలంగాణ కూడా దాన్ని నమ్మరు. ఉత్తరప్రదేశ్లోనో ఒరిస్సాలోనో చుట్టుపక్కల తమిళనాడులోనో నిజంగా హైదరాబాద్ అంతా చంద్రబాబు కట్టారని అనుకుంటారు కదా. చెప్పగా చెప్పగా మనకి బాగా పోతే ఛానల్స్. రేపటి నుంచి కూడా మన మొత్తం ఈ టీవీ 11 ఛానల్స్ ఉంటాయి కదా. మన ఈ అమ్మఒడి అబ్బాయి కనిపెట్టాడు, అబ్బాయి కనిపెట్టాడు అని చెప్పని చెప్తా తప్పితే అట్టాగే ఏమి నేర్పి ఏంటి అసలు మీరు ఈ అబద్ధాలు ఏంటి? ఎవరికి అసలు ఈ దీనస్థితి రైతుల్ని పట్టించుకునే పరిస్థితులు ఉండవా? ఇంకా తగుదునమ్మా అని చూడాలి. ఇక డ్రామా ఆర్టిస్ట్, డ్రామా యాశాలు. ఆయన ఏం చెప్తాడు? వీళ్ళు ఏమన్నారు? సినిమా సెట్టింగ్లు. అచ్చెన్నాయుడు గారు మాట్లాడతాడు. విచిత్రమైనటువంటి వ్యవసాయ శాఖ మంత్రి రాష్ట్రానికి ఉన్నాడు. రైతు విషయాలు తప్పితే అన్నీ మాట్లాడతాడు, రాజకీయాలు మాట్లాడతాడు. ఆయనకి రాజకీయ శాఖను ఒకటి పెట్టాలి. ఇందులో ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళ శాఖ తప్పితే అంతా రాజకీయాలు మాట్లాడతారు. శాఖ గురించి ఏం పట్టించుకోరు. శాఖలో ఏం జరిగినా వాళ్ళకి అనవసరం. ఇకోము ఎవడు చచ్చినా రేపులైనా మామూలుగా మానభంగాలు అయిపోయి, హత్యలు అయిపోయి, అత్యాచారాలు అయిపోయి, కిరాతకంగా అయిపోయినా పట్టింపు ఉండవు. జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాక మాత్రం వస్తారు. ఇట్లాంటి వీళ్ళందరికీ కూడా అసలు శాఖలు పీకేసి రాజకీయ శాఖ అని చెప్పని ఒక శాఖ ఇవ్వాలి వీళ్ళందరికీ, లేదా జగన్ శాఖ అని ఇవ్వాలి. అన్నీ ఒకటే ఇస్తే బాగోదు కాబట్టి జగన్ తిట్టే శాఖ, జగన్ శాఖ, జగన్ బూతుల శాఖ, ఇదే కదా మాట్లాడలేక. ఇక తిడతాం జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాం తప్పితే ఇంకొకటి చేత అవదు, వీళ్ళు చేయరు.